మనసంతా నువ్వే పదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఏంటన్వి ఏదో చెప్పాలని పిలిచావు, వచ్చిన దగ్గర నుండి అది ఇది అంటున్నావు తప్ప అసలు విషయం చెప్పడం లేదు అడిగాడు విదుర్. అంటే నేను నీకు ఎప్పటి నుండి తెలుసు అడిగింది అన్వి. ఇది అడగడానికా ఫోన్ చేసి రమ్మన్నావు విసుక్కున్నాడు విదుర్. చెప్పు విదుర్ ప్లీజ్ అంది రిక్వెస్టింగ్గా అన్వి. మెడిసిన్ జాయిన్ అయినప్పటి నుంచి తెలుసు అన్నాడు. నా గురించి నీ opinion? You are one of my good friends అన్నాడు ఆ మాటకు. అంతేనా అడిగింది. అంతే, ఇంకే ఉంటుంది. మనసులో మాత్రం రోజు ఏదో ఒకటి మాట్లాడుతావు కదా అన్వి, ఈరోజు ఏమైంది నీకు, త్వరగా చెప్పే అనుకుంది. అన్వి నేను వెళ్ళాలి, ఫాస్ట్గా చెప్పదేంటో అడిగాడు విదుర్. అన్వి గట్టిగా ఊపిరి తీసుకొని I love you Vidur అంది. నవ్వుతూ ఏంటి అన్వి ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కూడా కాదే అన్నాడు. I'm serious Vidur అంది అన్వి. కాసేపు అన్విని చూశాడు. తను తల ఎత్తలేదు. ఎప్పటి నుండి అడిగాడు. వన్ ఇయర్ నుండి. నేనెందుకు నచ్చాను నీకు? అన్వి వెంటనే అంటే నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్, ప్రొఫెసర్స్ అందరికీ నువ్వంటే ఇష్టం, అందరితో సరదాగా స్నేహంగా ఉంటావు, ఎవరిని నొప్పించవు, అందుకే అంది. నువ్వు స్ట్రైట్గా చెప్పేశావు కాబట్టి నేను కూడా అలాగే చెప్తున్నా, సారీ అన్వి అన్నాడు విదుర్. విదుర్ ఇదే చెప్తాడని ముందే ఊహించింది, కానీ మరీ డైరెక్ట్గా మరో మాట లేకుండా సారీ చెప్పడంతో కాస్త బాధపడింది అన్వి. ఎందుకు సారీ చెప్పావు అని కారణాలు అడగను విదుర్. నేను ప్రేమిస్తే నువ్వు కూడా ప్రేమించాలని రూల్ లేదు, కానీ ఈ ప్రేమ మన మధ్య ఉన్న స్నేహాన్ని చెరిపేయకూడదు అంది Anvi. Thanks for understanding Anvi అన్నాడు విదుర్. మరొక వైపు ఇదంతా విన్న ఫ్రెండ్ అన్వి దగ్గరికి వచ్చి నీకు సారీ చెప్పాడా అంది. అవును. మరి ఈ ఫ్రెండ్షిప్ మాటేంటి అడిగింది. నేను ఇంకా రిక్వెస్ట్ చేస్తే నాతో మాట్లాడటం కూడా మానేస్తాడు, అందుకే ముందు ఉన్న ఈ ఫ్రెండ్షిప్ని అలాగే ఉండాలని అడిగాను చెప్పింది. అంటే మనసులో ప్రేమ పెట్టుకొని పైకి ఫ్రెండ్షిప్ అంటున్నావా అడిగింది ఆమె. నాకు వేరే దారి లేదు అంది అన్వి. తప్పన్వి, ఇద్దరి ప్రేమికులు మంచి ఫ్రెండ్స్ లాగా కూడా ఉండొచ్చు, కానీ మనసులో ప్రేమ పెట్టుకొని పైకి ఫ్రెండ్షిప్ అంటూ మోసం చేయకూడదు. విదుర్కి ఏదో ఒకరోజు ఈ విషయం తెలిస్తే ఈ రోజు ప్రపోజ్ చేసి ఫ్రెండ్ అన్నా కూడా ఒప్పుకున్నాడు, కానీ ఆ రోజు నీ ముఖం కూడా చూడడు. ఆయన వద్దు అని చెప్పినా ఇంకా ఎందుకు విదుర్ కోసం ఇండియా వెళ్ళడానికి కూడా రెడీ అయ్యావు అడిగింది అన్వి ఫ్రెండ్. ఎవరినైనా ప్రేమించి చూడు తెలుస్తుంది అంది అన్వి. విదుర్ ఈరోజు నాకు నో చెప్పొచ్చు, కానీ తన ఫ్యామిలీకు చెప్పలేడు అంది. అంటే అడిగింది అర్థం కాక ఆమె ఫ్రెండ్. తనకు తన ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం, వాళ్ళు ఏ అమ్మాయిని చేసుకోమంటే తననే చేసుకుంటాడు అంది. ఓహో, అందుకేనా వాళ్ళ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యి ఫ్యామిలీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు అడిగింది అన్వి ఫ్రెండ్. అవును అంది అన్వి.
మరొక వైపు విదుర్ ఫ్రెండ్ తనతో, మరీ అలా డైరెక్ట్గా నో చెప్తే ఫీల్ అవుతుంది కదరా అన్నాడు. తను ఫీల్ అవుతుందేమో అనుకుంటే తర్వాత నేను ఫీల్ అవ్వాలి అన్నాడు విదుర్. అయినా అన్వికు నో చెప్పాలని ఎలా అనిపించిందిరా, చాలా మంచి అమ్మాయి కదా అడిగాడు అతను. మంచి అమ్మాయే కాదు అనను, అందుకే తనతో ఫ్రెండ్షిప్ చేసింది కూడా. నాకు తన బిహేవియర్ ఇష్టం కానీ తన మీద ప్రేమ లేదు. నేనెందుకు నచ్చాను అంటే ఏం చెప్పిందో తెలుసా అన్నాడు విదుర్. ఏంటంటా అడిగాడు అతని ఫ్రెండ్. నేను నలుగురితో మంచిగా ఉంటాను, ప్రొఫెసర్స్కి నేనంటే ఇష్టం, ఎవరిని నొప్పించను అని అంట చెప్పాడు విదుర్. ఇంతకంటే ఇంకేం రీజన్స్ కావాలరా ఒక అబ్బాయిని ప్రేమించటానికి అడిగాడు అతను. అంటే నేను అందరితో స్నేహంగా లేకుండా సైలెంట్గా ఒక మూల కూర్చుని ఉంటే ప్రొఫెసర్స్ ఎవరు నా గురించి మంచిగా చెప్పకపోతే ప్రేమించదా అడిగాడు విదుర్. అంటే అది ఆ అమ్మాయి ఎలా ఫీల్ అయిందో మరి అన్నాడు ఫ్రెండ్. రేయ్, అన్వి కూడా నా బిహేవియర్ చూసే ఇష్టపడింది, అంతేకాని నాకు నేనుగా తన మనసుకి నచ్చలేదు. ఎందుకు నచ్చాను అంటే నా దగ్గర సమాధానం లేదు అని అన్వి చెప్పి ఉంటే ఆలోచించేవాడిని. ప్రేమకు కారణాలుండోరా, అలా పుట్టేస్తుందంతే అన్నాడు విదుర్. అర్థం కాలేదురా అన్న అతని ఫ్రెండ్ మాటకు, ప్రేమ అంటే క్యాలిక్యులేషన్ కాదురా, అన్నీ చూసుకొని ఓకే అనుకోవడానికి, మరేంటో ప్రేమంటే అడిగాడు అతను. విదుర్ ఐస్ క్లోజ్ చేసుకొని, అదొక మ్యాజిక్ రా, మనకే తెలియకుండా మనలో పుట్టాలి, మనకే తెలియకుండా ఒక మనిషిని ప్రేమించేయాలి, మనకే తెలియకుండా మన మనసు ఒకరి వశమైపోవాలి, వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, ఏమైనా చేయాలి, మనసుతో ప్రేమించాలిరా, కళ్ళతో కాదు అన్నాడు. విదుర్ స్లోగా ఐస్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు అన్వి మనసుతో ప్రేమించలేదు అంటావా అడిగాడు అతని ఫ్రెండ్. రేయ్, I love you అనే మాటలో మన మొత్తం ప్రేమను నింపలేము. నిజంగా ప్రేమిస్తే మాటలు అవసరం లేదు, మనసులో దాచలేనంత ప్రేముంటే మన కళ్ళలోనే కనిపిస్తుంది. అది అర్థమైన మనిషి చిన్న నవ్వుతో మన మనసు చెప్తుంది, అది చాలరా అన్నాడు. నువ్వు చెప్పిందంతా బానే ఉంది కానీ ఒక్క మాటలో చెప్పరా ప్రేమంటే ఏంటో అన్నాడు అతని ఫ్రెండ్. రేయ్, సిరివెన్నెల గారు ఒక పాటలో రాశార్రా, ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకు తెలిసేనా ప్రేమంటే అని ఎంత గొప్పగా రాశారు. అది ఒకరు చెప్తే అర్థమయ్యేది కాదు, నీకు అసలే అర్థం కాదు, వదిలే. కాలేజీ లాస్ట్ డే పార్టీకు అన్నీ రెడీ చేయాలి పద అన్నాడు. మరొక వైపు తప్పదు నీరజ్, హర్షికి కూడా ఒక మంచి అబ్బాయి వచ్చే వరకు నీ పెళ్లి కూడా అవ్వదు అన్నాడు నవీన్. సరేలే నాన్న, ఇప్పుడేగా హవిక నా ప్రేమను ఒప్పుకుంది, అప్పుడే పెళ్ళెందుకు, మాకు కొన్ని మెమరీస్ ఉండాలిగా అన్నాడు నీరజ్. అంత లేదురా పుత్రరత్న, నువ్వేమైనా వేషాలు వేస్తే హర్షికి చెప్తాను అంది దేవకి. నీరజ్ వెంటనే దండం పెడుతూ, అమ్మో వద్దు మాత, ఈసారి నన్ను డైరెక్ట్గా బేకరీ కిచెన్లో కూర్చోబెడుతుంది అన్నాడు. ఆ మాత్రం భయం ఉండాలే నీకు అన్నాడు నవీన్. నేను ఇక వెళ్తాను, హర్షి ఒక్కతే ఉంటుంది ఇంట్లో అంది హవిక.
ఒక్క నిమిషం హవిక అంటూ దేవకి దేవుడి పూజ గదిలో నుండి పళ్ళెంలో చీర, పువ్వులు, పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు పెట్టి తెచ్చింది. ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా అతిథి వస్తేనే ఊరికే పంపను నేను. అలాంటిది ఇంత మంచి రోజున నా కొడుకు చేయి పట్టుకొని ఇంట్లో అడుగు పెట్టావు. నిన్ను ఊరికే పంపిస్తానా? ఇది నీకు ఇచ్చే గౌరవం, తీసుకోమ్మా అంది. హవిక ఆ చీర తీసుకొని నవీన్, దేవకి ఇద్దరి ఆశీర్వాదం తీసుకుంది. వెళ్ళొస్తానాంటీ అంది హవిక. ఆంటీని కాదు అత్తయ్యను చెప్పింది దేవకి. హవిక ఇక ఎమోషనల్ అవుతుందేమో అని నీరజ్ తనని బయటకు తీసుకొచ్చేశాడు. ఇద్దరు కారులో వెళ్తున్నారు. ఏంటి మళ్ళీ మౌనవ్రతమా అడిగాడు. మీకు నా మీద కోపం లేదా అంది హవిక. అస్సలు లేదు. నిజానికి నిన్నిప్పుడు అమ్మా నాన్నకు చూపించింది నీకు నమ్మకం కలిగించడానికి, అంతేకాని ఇప్పుడే పెళ్లి చేసుకొని మా ఇంటికి నిన్ను తీసుకువెళ్ళి హాషీని ఒంటరిని చేయాలని కాదు. హాషీకి కూడా మంచి అబ్బాయి ప్రేమ దొరకాలి, మనమే తన పెళ్లి చేయాలి. అప్పటి వరకు నేను మన పెళ్లి మాట తీసుకురాను అన్నాడు నీరజ్. కానీ అదంత ఈజీగా ఈ నిర్ణయానికి ఒప్పుకోదు అంది హవిక. ఎందుకు అడిగాడు. తన గతం వల్ల చెప్పింది హవిక. సుభాషిత ఆంటీకి జరిగింది అన్యాయమే కాదనను, కానీ అందరూ అలా ఉండరు హవి. హాషీకి కూడా తనను అర్థం చేసుకునే ప్రేమ దొరుకుతుంది అన్నాడు. వెంటనే షాక్తో ఆంటీ గురించి నీకెలా తెలుసు అడిగింది. హర్షి చెప్పింది అన్నాడు నీరజ్. హర్షి తన గురించి ఎవరికీ చెప్పదు, ముఖ్యంగా అమ్మ గురించి అయితే అస్సలు చెప్పదు. నీకెందుకు చెప్పింది అడిగింది అనుమానంగా. నీకోసమే అన్నాడు నీరజ్. అంటే? నీరజ్ జరిగిందంతా చెప్తాడు. కారు ఆపండి అంది హవిక. ఏమైంది హవి అన్నాడు కంగారు పడుతూ. అరుస్తూ ఆపండి అంది. నీరజ్ కారు ఆపాడు. హవి వెంటనే దిగి నిల్చుంది. నీరజ్ తన వైపుకు వచ్చి ఎదురు నిలబడ్డాడు. కంగారుగా ఏమైంది అని అడిగాడు. అప్పటికే ఎర్రబడిన కళ్ళలోని కన్నీళ్లు కిందకి జారుతుంటే కోపంతో నీరజ్ను గట్టిగా చెంపపై కొట్టింది. హవికు కొట్టిన దెబ్బకు తన వైపు చూశాడు నీరజ్. హవిక ఏడుస్తూ ఎందుకు కొట్టారు హర్షిని అంది. అది నీ గురించి తప్పుగా అని మాట్లాడబోతుంటే మాట్లాడితే కొట్టేస్తారా? దానికి హక్కుంది, తనకు మాత్రమే ఉంది నా గురించి ఏం మాట్లాడటానికైనా. మీకు తెలుసా, ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ కూడా తనని కొట్టలేదు, మీరెవరు తన మీద చేయి చేసుకోవడానికి అంది. హవి ప్లీజ్ కూల్, నేనేదో కోపంలో అంటున్న నీరజ్ వైపు చూస్తూ చాలా ఆపండి, అప్పటికి మీ కోపం నాకు అర్థమైంది, కానీ మీరు కొట్టడం కరెక్ట్ కాదు. అది నా కోసం నా స్నేహితురాలిని కొట్టడం నాకు చాలా బాధగా ఉంది అంది హవి. నీరజ్ ఆమె షోల్డర్స్ పట్టుకొని హవి ప్లీజ్ చెప్పేది విను, ఆ టైంకు ఏమీ ఆలోచించలేదు, కోపంలో కొట్టేశాను, మళ్ళీ సారీ కూడా చెప్పాను అన్నాడు. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి నీరజ్ గారు, నా లైఫ్లో ఎప్పుడైనా నేను ఒక్కరిని చూస్ చేసుకోవాల్సి వస్తే నేను మరో ఆలోచన లేకుండా హషీనే కావాలనుకుంటాను. మీకెవ్వరికీ అర్థం కాదు నాకు తనతో ఉన్న బంధం, తను నాకు తల్లి కన్నా ఎక్కువ చెప్పింది హవి.
నిజంగా సారీ హవి, నీ జీవితంలో హషి స్థానం ఏంటో ఇప్పుడు అర్థం అవుతోంది నాకు అన్నాడు. నేను వెంటనే హషిను చూడాలి అంది హవిక. ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. హవి ఏడుస్తూ లోపలికి వెళ్ళి చూస్తే హషి వాళ్ళ అమ్మ ఫోటో చేతిలో పెట్టుకొని కింద కూర్చొని కళ్ళు మూసుకొని ఉంది. హషి అంది హవిక. హవిక పిలుపు విని కళ్ళు తెరిచింది. నిన్ను నీరజ్ గారు కొట్టారంట కదా? హషి నవ్వుతూ, ఓయ్ నన్ను కొడితే నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిన్ను కూడా ఏమైనా అన్నాడా అడిగింది. లేదు, నిన్ను కొట్టాను అని చెప్పగానే నేనే కొట్టేశాను ఆయన్ని అంది హవిక. ఏంటి, నువ్వు మా నీరజ్ను కొట్టావా? ఎంత ధైర్యం నీకు అంది హషి. హవిక ఆశ్చర్యపోతూ, హషి నిన్ను కొట్టారని నేను బాధపడుతుంటే నువ్వేంటి ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు అంది. అవును, ఇకపై నేను నీరజ్కే సపోర్ట్ అనడంతో ఎందుకు అంది హవిక. నిన్ను ప్రేమిస్తున్న విషయం ధైర్యంగా నా ముందే చెప్పాడు, కానీ నువ్వు నీ మనసులో మాట ఇప్పటి వరకు నాకు చెప్పనే లేదు అంది హషి. హషి, నేను ఇంకా ఆయనకు ఎస్ చెప్పనే లేదు. ఈలోపు ఆయనే నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. ఓహో, అప్పుడే అత్తగారింటికి కూడా వెళ్ళొచ్చేసావా? మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? అక్కడే ఉండిపోవచ్చుగా అంది హషి. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అంటే. నేనెక్కడికి వెళ్తాను నిన్ను వదిలేసి అంది హవిక. ఇది మరీ బాగుందే, రేపు పెళ్ళయ్యాక వెళ్ళాలిగా అంది హషి. నీరజ్ కలెక్ట్ చేసుకొని, నాకు పెళ్ళయ్యే యోగం అప్పుడే లేదు హషి అన్నాడు. అదేంటి అడిగింది హషి. నీరజ్ వాళ్ళ ఇంట్లో జరిగింది, హవి తనను కొట్టిన విషయం అంతా చెప్తాడు. హషి కోపంగా, ఇదేదో పిచ్చిదానిలాగా మాట్లాడితే మీరంతా ఒప్పుకున్నారా అంది. ఇందులో పిచ్చితనం ఏముంది అడిగింది హవిక. లేకపోతే ఏంటి, నేను ప్రేమించడం పెళ్లి చేసుకోవడమా అంది హషి. సరే, ప్రేమ వద్దు అనుకుంటే ఒకేసారి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం అంది హవిక. హవిక ఏం మాట్లాడుతున్నావు అంది హషి. నేను పెళ్లి చేసుకుంటాను అని ఎలా అనుకుంటున్నావు మళ్ళీ ప్రశ్నించింది. అంటే ఎప్పటికీ ఇలాగే ఒంటరిగా ఉంటావా? నేనెందుకు ఒంటరిగా ఉంటాను, మీరంతా ఉన్నారుగా నాకు అంది ఆ మాటకు. అయితే మాతో పాటు వచ్చే, అందరం కలిసుందాము చెప్పింది హవిక. నేనెలా ఉంటాననుకున్నావు, నీకు తెలీదా నా గురించి అంది హషి. నీ గురించి ఇదే చెప్పింది, నువ్వు ఒంటరిగా ఉండటానికైనా ఒప్పుకుంటావు కానీ మాతో కలిసి ఉండవు అని అన్నాడు నీరజ్. తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంది హషి. నువ్వు ఎన్నైనా చెప్పు హషి, ముందు నీ పెళ్లి జరగాలి, తర్వాతే నేను చేసుకుంటాను అంది హవిక. హవి ఏంటి నీ పట్టుదల అంది హషి. అవును, నాది పట్టుదలే, నువ్విలా మొండిగా ఉంటే నేను కూడా ఇలాగే ఉంటాను అంది హవిక.
పాపం హవి, నీరజ్ గారు నీ కోసం ఎన్ని రోజులని వెయిట్ చేస్తారు అంది హషి. వెయిట్ చేయకపోతే ఎవరినైనా చూసుకోమని చెప్పు, నేను మాత్రం నీకు కాకుండా నాకు పెళ్లి చేస్తాను అంటే ఒప్పుకోను అంది హవిక. చెప్పిన మాట వినవా అడిగింది హషి. సారీ హషి, ఇప్పటి వరకు నిన్ను నేను ఏది అడగలేదు, ఫస్ట్ టైం అడుగుతున్నాను, ప్లీజ్ అంది హవిక. చూడు, ఇంకోసారి నా పెళ్లి మాట తీసుకొస్తే నేను ఒప్పుకోను అంది హషి కోపంగా. హవిక కూడా కోపంగా, ఎందుకు ఒప్పుకోవు? ఒప్పుకొని తీరాలి, నువ్వు పెళ్లికి సరే అని చెప్పాలి, అప్పటి వరకు నేను నీతో మాట్లాడను అంది. హవిక కోపంగా బయట గార్డెన్లోకి వెళ్ళిపోయింది. నీరజ్, దేవుడా, ఇదేంటి ఈరోజు నాకు ఇన్ని యాంగిల్స్ చూపిస్తోంది అనుకున్నాడు. హషి నవ్వుతూ, అప్పుడేనా, ఇంకా చాలా ఉన్నాయి దానిలో. ఇప్పుడు అలకని కూడా చూడండి, ఫ్యూచర్లో అలిగితే ఎలా కూల్ చేయాలో తెలుస్తుంది అంది. అవునా, ఇప్పుడు ఎలా కూల్ అవుతుంది అడిగాడు నీరజ్. అంత ఈజీగా కూల్ అవ్వదు అలిగితే, ఒక రోజంతా మాట్లాడకుండా ఉంటుంది, తర్వాత తనే మాట్లాడేస్తుంది. ఒక్కోసారి ఊరికే వచ్చేస్తుంది కోపం, వెంటనే పోతుందిలేండి, ఎక్కువసేపు ఉండదు. అయితే జాలి ఎక్కువ, ఎవరైనా బాధలో ఉంటే అస్సలు తట్టుకోలేదు. ఒకసారి నా మనిషి అనుకుంటే తన కోసం ఏమైనా చేస్తుంది చెప్పింది హషి. అలాగే చూస్తూ ఉండిపోయాడు నీరజ్. ఏంటి అలా చూస్తున్నారు అడిగింది హషి. హవికు నువ్వు ఏంటి అనేది ఇందాక తను కొట్టినప్పుడే అర్థమైంది చెప్పాడు నీరజ్. ఏదో నన్ను కొట్టారన్న కోపంలో కొట్టింది, తప్పుగా అనుకోకు నీరజ్ అంది హషి. లేదులే హషి, నేనేమీ అనుకోలేదు, ఇంకా హ్యాపీగా ఉంది. రేపు ఎవరైనా నన్నేమైనా అంటే వాళ్ళ పని అంతే అని అర్థమైంది అన్నాడు నీరజ్. సరే వెళ్ళి కాసేపు మాట్లాడు అంది హషి. అమ్మో, అసలే కోపంలో ఉంది, ఈసారి మళ్ళీ కొట్టిందంటే నేను మా హాస్పిటల్లోనే తిరిగి జాయిన్ అవ్వాలి అన్నాడు నీరజ్. మీకు హాస్పిటల్ ఉందా? హా, మా నాన్న డాక్టర్, ఆయనే చూసుకుంటున్నారు హాస్పిటల్ని చెప్పాడు నీరజ్. మీ నాన్నగారి పేరు అడిగింది. డాక్టర్ నవీన్. మీ హాస్పిటల్ పేరు? లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పాడు నీరజ్. కొడితే కొట్టిందిలే, కాసేపు మాట్లాడి వెళ్తాను అన్నాడు. నీరజ్ వెళ్ళిపోయినా ఇంకా ఆ హాస్పిటల్ పేరు హషీకు వినిపిస్తూనే ఉంది. నీరజ్ డాక్టర్ నవీన్ గారి కొడుకా? నేను నీరజ్ గురించి మాత్రమే ఆలోచించాను కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరు అనేది చూడలేదే, ఇప్పుడు ఎలా అనుకుంది. నీరజ్ బయటకు వెళ్ళి చూస్తే గార్డెన్లో బెంచ్ మీద కూర్చుని ఉంది హవిక. మెల్లగా వెళ్ళి తన పక్కన కూర్చున్నాడు. ఏంటి నీ గులాబీ మొక్కతో మాట్లాడుతున్నావా అడిగాడు. నీరజ్ గారు, నేను అసలే కోపంలో ఉన్నాను, నాతో మాట్లాడకండి అంది హవిక. హవి, నీకు కోపం వస్తే ఇందాక కొట్టినట్టు మళ్ళీ కొట్టు, అంతేకాని ఇలా ఉండకు నాతో ప్లీజ్. అయినా నేను కూడా నీకేగా సపోర్ట్ అన్నాడు నీరజ్. చూశారుగా హషి ఎలా మాట్లాడుతుందో, పెళ్ళికి ఒప్పుకోదంట అంది హవిక.
ముందు నన్ను ఒప్పుకోలేదు, ఇప్పుడు ఏమైంది అన్నాడు నీరజ్. నా విషయం కాబట్టి మీ గురించి కనీసం ఆలోచించింది, తన కోసం అయితే అస్సలు ఆలోచించదు చెప్పింది హవిక. మనం ఉన్నాం కదా ఆలోచించడానికి అన్నాడు నీరజ్. మీకు అర్థం కావడం లేదు నేను చెప్పేది. ఎవరైనా ప్రేమ అంటూ నా కోసం వస్తేనే గొడవ పెట్టుకుంటుంది వాడితో. ఇక తెలిసి ఎవరు హషీని ఇష్టపడతారు? ఇది ఇలాగే ఉంటే అంది హవిక. తన గొడవలోనే నీ మీద ప్రేమ ఉంది. ఫ్రెండ్నే ఇంత బాగా చూసుకుంటుందే, ఇక ప్రేమించిన అబ్బాయిని ఎలా చూసుకుంటుందో అనుకునే అబ్బాయిలు కూడా ఉంటారు కదా అన్నాడు నీరజ్. ఎక్కడుంటారు? మనకు ఎప్పుడు కనిపిస్తారు? మనం ఎప్పుడు ఏ ఆ అబ్బాయితో దీన్ని పెళ్లి చేస్తాం అంది హవిక. అబ్బో పెద్ద చిక్కే వచ్చిందే అన్నాడు నీరజ్. సరే ఒక పని చేద్దామా అన్నాడు. ఏంటి అడిగింది ఎక్సైటింగ్గా. హషీని మా తమ్ముడికిచ్చి పెళ్లి చేద్దామా? అప్పుడు హషీ కూడా మనతో ఉంటుంది. మా తమ్ముడు చాలా మంచివాడు, పైగా మా ఫ్యామిలీ కూడా నీకు తెలుసుగా, ఏమంటావ్ అన్నాడు నీరజ్. హవికకు సౌండ్ లేదు, మాట రాలేదు. ఏమైంది హవి అడిగాడు నీరజ్. అలా చూస్తున్నావేంటి, మాట్లాడు అన్నాడు. నీరజ్ గారు ప్లీజ్ జోక్స్ వద్దు, మరేం చేయాలి నువ్వే చెప్పు అన్నాడు నీరజ్. ప్రస్తుతానికి మీరు వెళ్ళండి, ఏం చేయాలో నేనే ఆలోచిస్తాను అంది హవిక. నిజంగా వెళ్ళనా అడిగాడు నీరజ్. వెళ్ళమనే కదా చెప్పేది అంది హవిక. అది మరి ఆ మాట చెప్పేస్తే వెళ్తాను. ఏ మాట అంది హవిక. అదే నువ్వింకా నాకు నీ సమాధానం చెప్పనే లేదు అన్నాడు నీరజ్. మనసులో హషి గొడవలో పడి ఈరోజు ఈయన చేసిందంతా మర్చిపోయానే, పాపం నా మనసులో మాట చెప్తే వినాలనుకుంటున్నారు, కానీ ఈయన చెప్పేసినంత ధైర్యంగా నేనెలా చెప్పగలను అనుకుంది హవిక. ఏంటి ఆలోచిస్తున్నావు అడిగాడు నీరజ్. అది నీరజ్ గారు మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా, మళ్ళీ నేనెందుకు చెప్పడం అంది. నాకెక్కడ అర్థమైంది, నువ్వు చెప్తేనే కదా తెలిసేది అన్నాడు. ప్లీజ్ నీరజ్ గారు. నో, నువ్వు చెప్పాలి, నేను వినాలి అంతే హవిక అన్నాడు నీరజ్. నేను మీలాగా ధైర్యంగా కళ్ళల్లోకి చూస్తూ చెప్పలేను అంది హవిక. సరే చూడకుండానే చెప్పు అన్నాడు. ముందు మీరు కళ్ళు మూసుకోండి అంది. అబ్బా, నీ మనసులో మాట బయట పెట్టడం కంటే హషీను పెళ్లి కొప్పించడం ఈజీలాగా ఉందే అన్నాడు కోపంగా హవిక. అవునా, అయితే వెళ్ళి అడగండి దాన్ని అంది. అమ్మో, హషి చెప్పింది నిజమే, నీకు ఊరికే కోపం వచ్చేస్తుంది, పెళ్ళయ్యాక కూడా ఇలాగే చేస్తే నేను ఎన్ని పాటలు పడాలో కూల్ చేయడానికి అన్నాడు. నాకేమీ ఊరికే రాదు కోపం అంది హవిక. తెలుస్తూనే ఉందిలే అన్నాడు నవ్వుతూ. నీరజ్ గారు ఇలాగైతే నేను మీకు చెప్పను అంది హవిక. సరే ఇక అస్సలు నోరు తెరవను, చూడు కళ్ళు కూడా మూసేసుకుంటున్నా, చెప్పు అన్నాడు నీరజ్ పక్క నుండి లేచి తనకి ఎదురుగా నేల మీద మోకాళ్లతో కూర్చొని. నీరజ్ గారు, మీరు నాకు కనిపించి ప్రేమ పెళ్ళి అని చెప్పే వరకు నేనెప్పుడు వాటి గురించి ఆలోచించలేదు. మొదటిసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూశాక నాకు కూడా ఇలాంటి అదృష్టం కావాలి అనిపించింది. నాకు ఇప్పటి వరకు ఉన్నది హర్షి ఒక్కతే. ఇకపై మీరు కూడా ఉంటారు. మీరు నాలో ఏం చూసి ఇష్టపడ్డారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మీ మనసు మంచితనం చూశాను. ఇంకా నన్ను అర్థం చేసుకునే విధానం చూశాను. ఇక మిగిలిన జీవితం ఎంత ఉంటే అంత మీతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను. అది ఎంత కాలమైనా సరే, ఆఖరికి ఒక్కరోజైనా సరే అని చెప్పింది. కళ్ళు తెరిచిన నీరజ్కు తన ఎదురుగా కింద కూర్చొని కళ్ళల్లో నీళ్లతో మాట్లాడుతున్న హవిక కనిపించింది. నాకు ఇప్పటి వరకు అమ్మ ప్రేమను హర్షి చూపించింది. నాన్న ప్రేమ, తోబుట్టు ప్రేమ, స్నేహితుని ప్రేమ మీరు చూపిస్తారా అడిగింది. కళ్ళల్లో ప్రేమతో చిన్న నవ్వు నవ్వాడు నీరజ్. తనని అలాగే తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. హవిక మనసుకి తెలియని ధైర్యం, భరోసా లభించడంతో అలాగే నిద్రపోయింది. హవికనే చూస్తూ తనతో జీవితం మొదలుపెట్టి తను కోరుకున్నవన్నీ అందించాలని ఆలోచిస్తూ బెంచ్ వెనక్కు ఆనుకొని నీరజ్ కూడా అక్కడే నిద్రపోయాడు. ఇంతలో ఇద్దరిని చూసి ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది హర్షి.